తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణకు ఆమోదం తెలపడంపై హర్షం వ్యక్తం చేశారు విద్యార్థి నాయకులు. తెలంగాణ రాష్ట్ర అసెంబ్లీలో ఎస్సీ వర్గీకరణ బిల్లుకు కేబినెట్ ఆమోదం తెలపడాన్ని హర్షిస్తూ ఓయూ ఆర్ట్స్ కళాశాల ప్రాంగణంలో కాంగ్రెస్ నాయకులు వలిగొండ నరసింహ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున సంబరాలు నిర్వహించారు. డప్పులు వాయిస్తూ స్వీట్లు పంచుకునే టపాకాయలు కాల్చి సీఎం రేవంత్ రెడ్డి, మంత్రి దామోదర రాజనరసింహ చిత్రపటాలకు పాలాభిషేకం చేసి సంబరాలు చేపట్టారు. ఈ సందర్భంగా వలిగొండ నరసింహ మాట్లాడుతూ ముప్పై ఏళ్ల కల సాకారం చేసిన సీఎం రేవంత్ రెడ్డి మాదిగల పెద్దన్న అని పేర్కొన్నారు. మాదిగ మాదిగ ఉపకులాలు ముప్పై ఏళ్ల చిరకాల ఆకాంక్ష ఎస్సీ వర్గీకరణ పోరాటానికి వెన్నుదన్నుగా నిలిచి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ అంబేద్కర్ సామాజిక న్యాయ స్ఫూర్తికి అనుగుణంగా పార్లమెంటరీ పార్టీ ప్రతిపక్ష నేత రాహుల్ గాంధీ ఆలోచనలకు ఎస్సీ కులాల్లో అన్ని వర్గాలకి విద్యా ఉద్యోగ అవకాశాలు సమాన పంపిణీ ధ్యేయంగా తెలంగాణ రాష్ట్రంలో ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఎస్సీ వర్గీకరణ బిల్లు ప్రవేశపెట్టిన మాదిగల పెద్దన్న సీఎం రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు.
చిరకాల కోరిక నెరవేరినట్టు.
వర్ధిల్లాలి రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
వర్ధిల్లాలి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి సీఎం రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి దామోదర నరసింహ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, దామోదర నరసింహ గారి నాయకత్వం, దామోదర నరసింహ గారి నాయకత్వం. జై జై కాంగ్రెస్ నాయకత్వం. మాదిగ మాదిగ ఉపకులాల ముప్పై ఏళ్ళ ఆకాంక్ష అయినటువంటి ఎస్సీ వర్గీకరణ బిల్లును ఈరోజు ప్రత్యేక అసెంబ్లీ సమావేశాలు ఏర్పాటు చేసి ఆమోదింపజేసిన మాదిగల పెద్దన్న మన ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి తెలంగాణ వ్యాప్తంగా ఉన్న మా యావత్ మాదిగ విద్యార్థులు మరియు మా జాతి పక్షాన ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతా ఉన్నాం. ఈ ప్రక్రియలో అమరులైనటువంటి అమరవీరులకు నివాళులర్పిస్తూ తన భుజస్కంధాలపై ముప్పై ఏళ్ళుగా పోరాటాన్ని నడిపినటువంటి మందకృష్ణ మాదిగ గారికి శిరస్సు వంచి నమస్కరిస్తూ ఈ ఈ వర్గీకరణ ప్రక్రియలో పెద్దన్న పాత్ర వహించినటువంటి గౌరవ మంత్రివర్యులు దామోదర రాజనరసింహ గారికి మరియు మోత్కుపల్లి నరసింహులు గారికి, ప్రత్యేకంగా వేముల వీరేశం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ఖచ్చితంగా ఈ కాంగ్రెస్ ప్రజాప్రభుత్వానికి అండగా ఉంటుంది మాదిగ సమాజం అని చెప్పి తెలియజేస్తూ నా విద్యార్థి మిత్రులు మరియు నా మాదిగ జాతి మొత్తం భారత రాజ్యాంగ నిర్మాత భారత రాజ్యాంగాన్ని కాపాడడం కోసం మనందరం కంకణబద్ధులపై రాహుల్ గాంధీ గారి నాయకత్వంలో పనిచేయడం సంసిద్ధం కావాలని చెప్పి కోరుకుంటా ఉన్నాను.
తెలంగాణ రాష్ట్రంలో ఎస్సీ వర్గీకరణను అమలు చేసే దిశగా ఈరోజు బిల్లు ఆమోదం పొందడము, అసెంబ్లీ సాక్షిగా ఈరోజు బిల్లు ఆమోదం పొందడాన్ని ఉస్మానియా యూనివర్సిటీ కేంద్రంగా విద్యార్థి నాయకులందరం కూడా స్వాగతిస్తున్నాం. యావత్తు మాదిగ జాతికి మొత్తం ముప్పై సంవత్సరాల పోరాటాన్ని భుజాన వేసుకొని నడిపించినటువంటి మందకృష్ణ మాదిగన్న గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా రేవంత్ రెడ్డి గారికి ప్రత్యేకంగా మాదిగ జాతి అండగా నిలబడి రుణం తీర్చుకుంటామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తూ దామోదర రాజ రాజనరసింహ గారు మరియు ఈ యొక్క ఈ ఎస్సీ వర్గీకరణ ఒక అంచెలంచెలుగా దాన్ని ముందుకు తీసుకుపోయి ప్రభుత్వం చేత ఆమోదింపజేసినందుకు ఆయనకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఉస్మానియా యూనివర్సిటీ నుండి.
తెలంగాణ చరిత్రలో ఒక గుర్తుంచుకోవాల్సిన రోజు ఈరోజు. ఈరోజు మరి మన తెలంగాణ అసెంబ్లీ నుంచి గౌరవ ప్రజా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మరి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి వర్గీకరణ ఎస్సీలను ఏబిసిడిగా వర్గీకరించాలని చెప్పి చేస్తున్న పోరాటం ఏదైతే ఉందో ఆ పోరాటానికి దక్కిన ఫలితం ఈరోజు రేవంత్ రెడ్డి గారు మరి ఇలా ఎస్సీలను ఏబిసిడీలుగా వర్గీకరించడం అనేది ఏదైతే ఉందో దాన్ని మొత్తం కూడా ఇలా ఉస్మానియా యూనివర్సిటీ కాదు, యావత్ మాదిగ జాతి, అదేవిధంగా మాదిగ ఉపకులాలందరం కూడా దీన్ని స్వాగతిస్తున్నాం. అదేవిధంగా మరి ఈ ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటంలో మరి ఈ యొక్క ఉద్యమాన్ని భుజానేసుకొని మరి ఈ యొక్క ఉద్యమాన్ని ముందుకు నడిపించిన మాన్యులు మరి సామాజిక పరివర్తకులు మందకృష్ణ మాదిగ గారికి, అదేవిధంగా మరి మేడిపాపయ్య మాదిగ గారికి, అదేవిధంగా ఈ ఏదైతే ఏబిసిడి వర్గీకరణను ఈరోజు ప్రవేశపెట్టి మాదిగలకు అండగా ఉన్న మరి ముఖ్యమంత్రి గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి మరి ఈ యొక్క ఈ యొక్క ఏదైతే ఏబిసిడి వర్గీకరణకు మరి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి అంతకంటే ముందు నుంచి కూడా ఉషా మోరా కమిషన్ నుంచి కూడా అన్ని రకాలుగా అండగా ఉన్న మా ప్రియతమ నాయకులు మా పెద్దన్న దామోదర్ రాజనరసింహ గారికి ఈ సందర్భంగా మేము శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాం. అదేవిధంగా మరి వారికి అండదండలుగా నిలిచిన మరి మాదిగ ఎమ్మెల్యేలందరికీ వేముల వీరేష్ అన్న కావచ్చు, కవ్వంపాటి సత్యనారాయణ కావచ్చు, లక్ష్మీ లక్ష్మీ లక్ష్మణ కావచ్చు, మరి అందరికి కూడా ఎమ్మెల్యేలందరికీ కూడా మరి పేరు పేరున వారికి నమస్కారాలు తెలియజేసుకుంటూ మరి ఈ యొక్క మాదిగ మాదిగల్ని వర్గీకరించాలని చెప్పి చేస్తున్న సుదీర్ఘ పోరాటంలో మాకు ఇప్పటి వరకు అండదండలు అందించిన ప్రజా సంఘాలు, సామాజిక సంఘాలు అందరికీ పేరు పేరున ఉద్యమ నమస్కారాలు తెలియజేసుకుంటూ మాదిగ మాదిగ ఉపకులాలందరూ కూడా ఇక నుంచి మరి ఈ యొక్క కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి రుణం తీర్చుకోవడానికి కాంగ్రెస్ వెంటనే ఉండాలని ఉంటామని చెప్పి ఈ సందర్భంగా.
ఈరోజు నెరవేరడానికి చేరువలో ఉంది. లక్షల డప్పులు, వేల గొంతుకలతో మేము ఈ రాష్ట్రాన్ని దిగ్బంధం చేస్తామని చెప్పేసి ఆల్రెడీ అన్ని ఎంఆర్పిఎస్ సంఘాలన్నీ కలిపి ఒక కార్యాచరణను కూడా డిక్లేర్ చేసారు. మద్దతు కూడా మేము కూడగట్టుకున్నాం. దీని సందర్భంగా మేము ముఖ్యమంత్రి గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఏదైతే ఎస్సీ వర్గీకరణలో భాగంగా ఎస్సీలతో పాటు మాదిగ, మాదిగ ఉపకులాలు సమాన వాటా దక్కాలి అందరికీ అని చెప్పేసి వర్గీకరణ ఖచ్చితంగా చేపట్టాలని ముప్పై ఏండ్లుగా మేము ఏదైతే ఉద్యమం చేపట్టినామో ఈరోజు చివరి దశకు చేరుకునే దశకు వచ్చేసింది. కాబట్టి మాదిగ జాతి అంతా ఉత్సవాలు చేసుకోవడానికి సిద్ధంగా తయారవుతుంది. దీనికి ప్రభుత్వానికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తూ దీనికి అహర్నిశలు తన కుటుంబాన్ని, జీవితాన్ని లెక్క చేయకుండా అహర్నిశలు కష్టపడ్డ పద్మశ్రీ మందకృష్ణ మాదిగ గారికి, గౌరవ శ్రీ వంగపల్లి శ్రీనివాస్ మాదిగ గారికి మాదిగ జాతి పట్ల కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగించుకుంటున్నా.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.